అమ్మ చెప్పండి, మీ ప్రచారం ఎలా జరుగుతుంది?
బ్రహ్మాండంగా జరుగుతుందండి. అధికార పార్టీ కంటే ధీటుగా ఎక్కువనే చేస్తున్నాం మేము.
ప్రజల్లో ఆదరణ ఎలాగుంది? మీరు ఇంటింటికి తిరుగుతున్నారు కదా, ప్రజల్లో ఆదరణ ఎలాగుంది?
బ్రహ్మాండమైన ఆదరణ ఉందండి. మీరు రావాల్సిన అవసరం లేదు, మేమే మీకు చెప్తాము. మేము ఖచ్చితంగా మేము బీఆర్ఎస్ పార్టీ, ఇప్పుడే కాదు, మేము గతంలో 3 సార్లు కూడా మేము బీఆర్ఎస్ పార్టీకే మేము పట్టం కట్టినాము. ఇప్పుడు కూడా మేము బీఆర్ఎస్ పార్టీకే వేస్తాము. ఎందుకంటే కేసీఆర్ గారు పెట్టిన పథకాలు కానీ, స్థానిక అభ్యర్థి చేసిన అభివృద్ధి పనులు కానీ మేము కళ్ళారా మేము చూసినాం కాబట్టి మేము బీఆర్ఎస్ పార్టీకే మేము తప్పకుండా ఓటేస్తామని చెప్తున్నాం.
కేటీఆర్ గారు రోడ్ షోస్ జరిగాయి, అవి ఎంతవరకు ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారు ప్రజల్లో?
100కు 1000% ప్రభావితం చూపించింది. కేసీఆర్ గారి రోడ్ షో ఎప్పుడైతే అయిందో ఆ రోజు నుంచే, ఆ రోజే మేము గెలిచినామని చెప్పని మేము భావిస్తున్నాం.
అలాగే Revanth Reddy గారు కూడా రోడ్ షో చేయడం జరిగింది, మంచి చాలా హామీలు ఇవ్వడం జరిగింది, దాని గురించి ఏమంటారు?
ఇప్పుడు హామీల కోసానికి ప్రజలందరూ 2 ఏళ్ల నుంచి అనుభవిస్తున్నారు. ఆయన హామీలు ఎంతవరకు నెరవేరుస్తారనేది ప్రతి ఒక్కరూ చూసిర్రు. ఆయన హామీలను నమ్మే పరిస్థితుల్లో ఎవ్వరూ లేరు. ఆయన ఇప్పుడు 4000 ఇస్తా కాదు 10,000 ఇస్తా అన్నా కూడా వాళ్ళు పింఛన్ కానీ మహిళలకు కానీ ఇస్తా అన్నా కూడా ఎవ్వరు ఆయన హామీలను మాత్రము ఒక్క ఓటర్ జూబ్లీహిల్స్ ప్రజలు ఒక్కరు కూడా నమ్మే పరిస్థితి అయితే లేదు.
అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, సో అధికారంలో ఉన్న పార్టీ గెలిస్తేనే కొన్ని కొన్ని పనులు జరుగుతాయని చెప్పి ప్రజల్లో ఒక భావన ఉంది, దాని గురించి ఏమంటారు మీరు?
అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఈ రోజు లేదు, 2 సంవత్సరాలు అవుతుంది. 2 సంవత్సరాల నుంచి ఏమైనా అభివృద్ధి ఇప్పుడు నవీన్ యాదవ్ గెలిస్తేనే అభివృద్ధి అవుతుందా? గతంలో బీఆర్ఎస్ పార్టీ 15 ఏళ్ళ నుంచి అభివృద్ధి చేయలేదా? బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధే ఉంది. ఇప్పుడు వీళ్ళు కొత్తగా గెలిస్తే అభివృద్ధి చేసేది ఏం లేదు.
నవీన్ యాదవ్ గారి మీద కూడా సింపతి ఎక్కువ ఉంది, ఎన్నోసార్లు పోటీ చేసి ఓడిపోయారు, ఈసారైనా ఆయన గెలిపిద్దామని చెప్పి ఒకటి సింపతి కూడా ఉందంటున్నారు.
నవీన్ యాదవ్ గారి మీద ఎంత సింపతి ఉందో, గోపీనాథ్ గారు ఎంత బాగా పనిచేసారు, వాళ్ళ భార్య మీద కూడా అంతకు 100 రేట్ల సింపతి ఉంది. ఆ సింపతి మాకు కనబడుతుంది ప్రజల లోపల.
ఎగ్జిట్ పోల్స్ విషయానికి వస్తే మీకే అనుకూలంగా ఉన్నాయి చాలా ఎగ్జిట్ పోల్స్ అన్ని కూడా, దాని గురించి ఏమంటారు?
ఎగ్జిట్ పోల్స్ 100కు 100% మాకే అనుకూలంగా ఉన్నాయి. దాని గురించి అనేది ఏంది మీరే చెప్తున్నారు, దాన్ని అనుకూలంగా ఉందని ప్రజలు చెప్తున్నారు, అనుకూలంగా ఉందని చెప్పని.
ఇక్కడ మీరు ప్రజల్లో తిరుగుతున్నారు, ముఖ్యంగా సమస్యలు అంటే ఏం చెప్తున్నారు ప్రజలు మీకు?
సమస్యలు అని చెప్పానంటే కొన్ని పనులు ఇక్కడ డెవలప్మెంట్ ఇంకా కొంత జరగాల్సింది. మా గోపీనాథ్ గారు ఉంటే మాకు ఇవన్నీ కూడా మాకు కంప్లీట్ అయ్యేది. ఆయన లేరు కాబట్టి వాళ్ళ భార్యను ఆశీర్వదిస్తేనే, వాళ్ళ భార్య గెలిస్తేనే మళ్ళీ అభివృద్ధి మళ్ళీ జరుగుతుందని చెప్పని భావిస్తున్నారు.
సునీత గారు గెలిస్తే ముఖ్యంగా ప్రజల్లో తిరిగే అవకాశం ఉందంటారా? గోపీనాథ్ గారి లాగే ప్రజల్లో వచ్చి ప్రజల్లో తిరిగి ప్రజలకు రెస్పాండ్ అయ్యే అవకాశం ఉందంటారా ఎక్కువగా?
100% ఉంటుంది. మహిళలు చేరని ఎందుకు అనుకుంటారు? ఎంతమంది మహిళలు చేస్తలేరు? చేస్తారు. ఆ భర్త ఎట్లా చేసిండో అంతకంటే ఆమె ఎక్కువనే చేస్తుందని చెప్పని ప్రజలు భావిస్తున్నారు.
ఎలా జరుగుతుందన్న ప్రచారం అంతా?
ప్రచారం ఇక్కడ మేము ఒక 10-15 రోజుల నుంచి మేము ప్రచారం చేస్తున్నాం, గల్లీ గల్లీ చేస్తున్నాము. జోరుగా ఉంది. ఎప్పుడైనా కానీ బీఆర్ఎస్కు అనుకూలంగా ఉంది. గత 15 సంవత్సరాల నుంచి బీఆర్ఎస్కు ఆశీర్వదిస్తున్నారు, బీఆర్ఎస్ని ఆశీస్తున్నారు, గోపీనాథ్ని ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు కూడా గోపీనాథ్ భార్యను గోపీనాథే అనుకొని ఆమెకు ఆశీర్వదిస్తామని చెప్పేసి తలా ప్రతి ఒక్కరు మీరు రావాల్సిన పని లేదు, ఇంటింటికి రావాల్సిన పని లేదు, మేమే వాళ్ళకి సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి వాళ్ళు మాకు ప్రతిసారి రావద్దు మీకు అని చెప్పేసి వాళ్ళు మంచిగా మాట్లాడుతున్నారు, మంచిగా చేస్తున్నారు, చెప్తున్నారు కూడా. ఖచ్చితంగా మేము వచ్చి గోపీనాథ్ వాళ్ళ భార్యను మా ఇంటి ఆడపడుచు అనుకొని చెప్పేసి గోపీనాథ్ భార్యను గెలిపిస్తామని వాళ్ళందరూ ప్రతి ఒక్కరూ మాకు చెప్పడంలో మాకు ఇంకా ఉత్సాహం ఎక్కువ అనిపిస్తుంది.
మీరన్నట్టే బీఆర్ఎస్కి కంచుకోట జూబ్లీహిల్స్ నియోజకవర్గం, అది మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం ఉందంటారా లేదంటే ఏంటి?
జూబ్లీహిల్స్ అంటేనే బీఆర్ఎస్, బీఆర్ అంటేనే జూబ్లీహిల్స్. ఎందుకంటే ఈ నవీన్ యాదవ్ అనే వ్యక్తి గత 2 టైమ్స్ కూడా ఆ జూబ్లీహిల్స్లోనే ఎలక్షన్లో పాల్గొన్నాడు, ఓడిపోయిండు, ఆ నియోజకవర్గంలో ఉన్నాడు. నేను లోకల్ అని చెప్పుకునే వ్యక్తి, చిన్నప్పటి నుంచి నేను లోకల్ అనే వ్యక్తి ఇక్కడనే ఉన్న 2 సార్లు ఆ గోపీనాథ్ చేతిలోనే ఓడిపోయిండు. గోపీనాథ్ చేతిలో ఓడిపోయిండు కాబట్టి ఇప్పుడు కూడా ఆయన నాకు ఒకసారి ఛాన్స్ ఇవ్వని అంటున్నాడు. కానీ గోపీనాథ్ కంటే వాళ్ళ భార్య ఇంకా ఉత్సాహంతో చెప్తుంది. ఎందుకంటే వాళ్ళ 15 సంవత్సరాల నుంచి ఆయన గోపీనాథ్ వాళ్ళ కుటుంబము రాజకీయ కుటుంబం, కొత్తగా వచ్చింది, ఆడపడుచు చేస్తుందా చేయదా అనేది ఆలోచన ఎవరికీ రాదు. ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనే రాజకీయ రక్తం ఉంది కాబట్టి ఖచ్చితంగా గోపీనాథ్ కంటే ఇంకా బాగా చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా గోపీనాథ్ భార్యను సునీత గారిని బంపర్ మెజారిటీతోని గెలిపిస్తారని పబ్లిక్ అంటున్నారు ఈ ఏరియాలో.
నవీన్ యాదవ్ గారి విషయానికి వస్తే ఇక్కడ అందరూ అంటుంది ఏంటంటే నవీన్ యాదవ్ గారు 2 సార్లు 3 సార్లు ఓడిపోయారు, ఆయనకి సింపతి ఒకటి పెరుగుతుంది. అది కాకుండా యూత్లో మంచి ఫాలోయింగ్ ఉంది, యూత్లో అందరిలో బాగా తిరుగుతున్నారు, ఈ మధ్య అందరి ఇంటికి వెళ్తున్నారు. గోపీనాథ్ గారి లాగా మరో గోపీనాథ్ గారి లాగా నవీన్ యాదవ్ అవుతారని చెప్పి ఒకటి అంటున్నారు, దాని గురించి ఏమంటారు?
నవీన్ యాదవ్ గారికి ఇంతకుముందు ఓడిపోయిండు అని మీరే చెప్తున్నారు. ఓడిపోయిండు, 2 సార్లు ఓడిపోయిండు, మూడోసారి కూడా ఓడిపోతున్నాడు అని ఆయనకు కూడా తెలుసు. ఎందుకంటే ఓడిపోతున్న వ్యక్తిని కూడా నేను ఓడిపోతున్నా అని చెప్పుకోలేని పరిస్థితి. ఇది ఒక్కటే కాదు, ఏ వ్యక్తి అయినా నేను గెలుపు వచ్చిన తర్వాత రిజల్ట్ వచ్చేంత వరకు నేనే గెలుస్తా అని చెప్పుకునే బాధ్యత ప్రతి ఒక్క క్యాండిడేట్ది. కాబట్టి ఆ రకంగా నవీన్ యాదవ్ గారు కూడా చెప్పుకుంటున్నారు. యూత్ అంటావా, యూత్ పొద్దుగాల ఒక సైడ్ ఉంటారు, రాత్రికి ఒక సైడ్ ఉంటారు. కానీ ఇప్పుడు యూత్ కంటే మిడిల్ ఏజ్ వాళ్ళు ఎట్లా అంటే ఆలోచిస్తారు, ఎవరు మంచి వ్యక్తి, ఎవరు మంచి చేస్తారు, గోపీనాథ్ వాళ్ళ సైడ్ అయితే బాగుంటుందా డెవలపింగ్ అనేది, నవీన్ యాదవ్ సైడ్ అయితే బాగుంటుందా అనేది ఆలోచన చేస్తున్నారు. వాళ్ళ హృదయంలో గోపీనాథ్ అనే వ్యక్తి నాటుకపోయింది. ఎందుకంటే ఇంతకుముందు గత 2 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పరిపాలనలో బతుకమ్మ చీరలు అనేది ఇవ్వట్లేదు. కానీ గోపీనాథ్ కుటుంబం మాత్రం గోపీనాథ్ గారు ఇచ్చేవారు. అంటే ఆయన సొంత పైసలు పెట్టి గోపీనాథ్ గారు ఇచ్చేవారు. కాబట్టి గోపీనాథ్ ఖచ్చితంగా ప్రతి మహిళల హృదయాల్లో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఆయన భార్య కాబట్టి మహిళను మహిళ గెలిపించుకుంటుందని చెప్తున్నారు జనాలు. ఖచ్చితంగా మేము ఓటేసి గెలిపిస్తామని మహిళలే చెప్తున్నారు.
ఇక్కడ ముఖ్యంగా మా పోరైతే బీఆర్ఎస్కి అండ్ కాంగ్రెస్కి ఉందన్నారు. బీజేపీ విషయానికి వస్తే మరి బీజేపీకి పడే ఓట్లు ఎవరికి ప్రభావితం చూపించే అవకాశం ఉందంటారు?
బీజేపీ పార్టీ తెలంగాణలో లేదండి. అంటే ఇక్కడ ఉన్న జూబ్లీ హిల్స్ మాత్రము బీఆర్ఎస్ ఉంది. కానీ సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ ఉంది కాబట్టి ఒక క్యాండిడేట్ నిలబెట్టాలి కాబట్టి నిలబెట్టిన అంతే. కానీ బీజేపీ ఎక్కడ మీకు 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 తెలుసు, మీకు చెప్పే అంత బలంగా మేము, మీరు ఎక్కడ తిరుగుతున్నారు కాబట్టి మీకు ఐడియా ఉంటుంది. ఎక్క బీజేపీ కార్యకర్త కూడా కనిపించట్లేదు. ఖచ్చితంగా బీజేపీ వాళ్ళు ఓన్లీ క్యాండిడేట్ మాత్రమే పెట్టిర్రు, మా గెలుపు గురించి మాత్రం వాళ్ళు ఆశించట్లేదు. టీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యనే ఉంటుంది. కాంగ్రెస్ ఎప్పుడో మేము వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి ఇది గెలిపించుకుందాము, మా అధికారాన్ని వినియోగించుకొని సీఎం మా వ్యక్తి ఉన్నాడు కానీ పోలీసు వాళ్ళను అధికారికంగా అన్నీ యూజ్ చేసుకొని గెలిపిద్దామని అనుకుంటున్నాం. కానీ ఓటు అనే వ్యక్తి సీక్రెట్గా వేస్తారు. పోలింగ్ బూత్లు వచ్చినాక ఎవరు మనకు దగ్గర ఉండరు. కాబట్టి ఖచ్చితంగా గోపీనాథ్ ఓటేసి ఖచ్చితంగా గెలిపిస్తారని అనుకుంటున్నాను.
ఇంకొకటి, ఎంఐఎం పార్టీ డైరెక్ట్గా కాంగ్రెస్ సపోర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో మైనార్టీ ఓట్స్ అనేవి చాలా కీలకం, చాలా ఎక్కువ ఓట్లు ఉన్నాయి. దాని గురించి ఏమంటారు?
జూబ్లీహిల్స్ మైనార్టీ ఓట్లను కూడా మేము సర్వే చేసినాం, మేము తిరుగుతున్నామండి. సర్వేలో జూబ్లీహిల్స్ ముస్లిమ్స్ ఖచ్చితంగా బీఆర్ఎస్కి వస్తున్నాయి. ఎందుకంటే కేసీఆర్ గారు ఉన్నప్పుడు మైనార్టీ గురుకులాలు చేసిండ్రు. మైనార్టీకి సంబంధించిన ప్రతి మైనార్టీ సంబంధించిన షాదీ ముబారక్ కానీ ఇంకొక వెరైటీ కానీ అన్ని రకాలుగా మైనార్టీలు ఆపడ్డారు. ఇప్పుడు మైనార్టీని ఇప్పటివరకు కాంగ్రెస్ ఓట్ బ్యాంక్కే యూజ్ చేసుకుంది. కానీ ఇప్పటివరకు మైనార్టీలకు చేసింది ఏమీ లేదు. మైనార్టీలకు లేచిందంటే ఓన్లీ బీఆర్ఎస్ ప్రభుత్వమే చేసింది, అది కేసీఆర్ ప్రభుత్వమే చేసింది. 10 ఏళ్ళ నుంచి కేసీఆర్ గారు మైనార్టీలకు పెద్ద స్థానంలో ఇచ్చారు. ఇప్పటి వరకు మైనార్టీకి మినిస్టర్ ఇచ్చిందంటే హోమ్ మినిస్టర్ ఇచ్చింది. ఇప్పటి వరకు మైనార్టీలకు మినిస్టర్ ఇచ్చిందండి. ఒక అజరుద్దీన్ని తీసుకొచ్చిండ్రు. అజరుద్దీన్ ఏడ గెలిచిండండి? ఎమ్మెల్సీ కూడా గవర్నర్ చేతిలో ఉందండి. ఎమ్మెల్సీ కూడా ప్రమాణ స్వీకారం చేయలేదు. ఒక్క ఓటు బ్యాంక్ కోసమే అజరుద్దీన్ కోసం ఉన్నాడు. Azharuddin last time BRS candidate మీద ఓడిపోయిన వ్యక్తి, ఆయనను తీసుకొచ్చి ఎమ్మెల్సీ కాకముందు మినిస్టర్ ఇస్తే అది ప్రభావితం కాదండి. వీళ్ళకి తెలుసు. ఎన్ని రోజులు అయిందంటే 2 సంవత్సరాలు అయింది. బీఆర్ఎస్ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అయింది. మినిస్టర్ పోర్ట్ఫోలియోలు ఎవరికి పంచట్లేదు. ఇప్పుడు బీఆర్ఎస్ ఎలక్షన్స్ ఈడ జూబ్లీహిల్స్ ఉన్నాయి కాబట్టి అజరుద్దీన్కి ఇస్తే ప్లస్ అవుతుంది తప్ప పబ్లిక్ అందరికి తెలుసు బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎంత బాగుండే ముస్లింలకు, కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎంత బాగుండే అనేది తెలుసు. బీఆర్ఎస్ గవర్నమెంట్ హోమ్ మినిస్టర్ మంచి ప్లేస్లు ఇచ్చింది. సీఎం తర్వాత మంచి మంచి పోస్టు హోమ్ మినిస్టర్ అనేది, అటువంటి పోస్ట్ ఇచ్చేసి ఇప్పుడు మైనార్టీలకు పోస్ట్ ఇస్తా అని చెప్పి అదే అజరుద్దీన్ కూడా హోమ్ మినిస్టర్ ఇవ్వలేని పరిస్థితి, ఏం చేస్తాడో అనేది Revanth Reddy కి తన నీడని తనకే భయం అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఈడ జూబ్లీహిల్స్ జెండా ఎగరడం ఖాయం. ఇది ఖచ్చితంగా నాలుగోసారి అంటే 3 దఫాలు గోపీనాథ్ ఉండే, ఈవిల భార్య కూడా ఖచ్చితంగా బంపర్ మెజార్టీతో గెలుస్తుంది అంటే
సో మెజారిటీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మీరు?
మినిమం 50,000 పైన ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే మేము చెప్పేది కాదు, పబ్లికే చెప్తున్నాం. మేము ఖచ్చితంగా ఏ ఇంటికి పోయినా సర్వేలో అయితే అని చెప్తారు, సర్వేలు చెప్తున్నాయి, చాణక్య సర్వేలు చెప్తున్నాయి, కేకే సర్వేలు చెప్తున్నాయి. ప్రతి ఒక్క సర్వేలు కూడా బీఆర్ఎస్ గవర్నమెంట్కే, బీఆర్ఎస్ టికెటే కాబట్టి బీఆర్ఎస్కే వస్తుంది. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా కానీ ఎన్ని ప్రలోభాలు పెట్టినా కానీ, ఓటుకు డబ్బులు ఇచ్చినా కానీ, ఎన్ని డబ్బులు ఇచ్చినా కానీ కొనలేరు అనే పరిస్థితులు ఉన్నాయి. బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎంత డెవలప్ ఉన్నదో చూసే ఈమె ఓటేస్తారంట అని చెప్పేసి పబ్లిక్ అంటున్నారు. ఖచ్చితంగా ఓటు పోలింగ్ బూత్ కాడికి వచ్చి ఈమెను కంపల్సరీ గెలిపిస్తారని మా మనసులో.